Gautam Adani Rajasthanలో ఒక రాష్ట్ర ప్రభుత్వ సంస్థతో ఒక ఒప్పందం చేసుకున్నాడు. ఆ ఒప్పందంతో సంబంధం లేకుండా పద్నాలుగు వందల కోట్ల రూపాయలు వాళ్ళు ఇవ్వాలి అని డిమాండ్ చేశాడు. వాళ్ళు అవి ఆ డబ్బులు ఇచ్చిన తర్వాత ఇవి ఇవ్వడానికి ఆలస్యం చేశారు కాబట్టి వీటికి వడ్డీ కట్టి ఇవ్వాలి అని కూడా అన్నాడు. ఆయనకు అవి రావాల్సిన అవసరమే లేదు, కానీ వడ్డీ కట్టి ఇవ్వాలి అన్నాడు. వాళ్ళు వడ్డీ కట్టడానికి నిరాకరించినందువల్ల కోర్టుకు పోయాడు. ఆశ్చర్యకరంగా ఆ కోర్టు న్యాయమూర్తి అదానీ చేసింది తప్పు, అదానీకి ఆ డబ్బులు ఇవ్వవలసింది కాదు, అట్లా తీసుకున్నందుకు యాభై లక్షలు ఫైన్ వేస్తున్నాను, అసలు ఈ మొత్తం ఉదంతాన్ని కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్తో విచారణ జరిపించాలి అని తీర్పిచ్చాడు. ఏం జరిగిందో తెలిసినా? తీర్పిచ్చిన కొన్ని గంటల్లో ఆ న్యాయమూర్తిని rajasthan హైకోర్టు వెంటనే ఆ పదవి నుంచి తొలగించి పక్కన పెట్టింది. ఆ సాయంత్రానికి రెండు వందల కిలోమీటర్ల అవతలికి ఆయనను బదిలీ చేశారు. రెండు వారాలు తిరగకుండా ఆ తీర్పు మీద స్టే ప్రకటించారు. ఇది ఈ దేశంలో జరుగుతున్నది.